హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. చూసి మేము కోల్స్కి వచ్చాము. సూపర్ మార్కెట్ ఇది, పెద్ద సూపర్ మార్కెట్. ఒకసారి చూద్దాం రండి, మీకు చూపిద్దామని వచ్చాము. ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ కూడా అన్ని బొకేస్, గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇలాగా ఫ్లవర్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇక్కడ బర్త్డేస్ అయినా ఏదైనా ఫంక్షన్స్ అయినా బొకేస్ ఇట్లా అన్నీ ఇవ్వడానికి మొత్తం ఎవ్రీథింగ్ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ కోల్స్లోను. ఆస్ట్రేలియాలో ఇది అతిపెద్ద సూపర్ మార్కెట్ అనమాట కోల్స్ అన్నది. కోల్స్ అన్నది చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి, వెరైటీ వెరైటీస్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్లవర్స్ అన్నీ కూడా. ఆర్కిడ్స్ మొత్తం అన్నీ మనకి చామంతులు, రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. దీనిలో అన్ని ప్రైస్ కూడా పెట్టుండే. ఒక్కొక్క బొకే $20, $12, $8, $7 ఇట్లా అన్నీ కూడా దానిలో పెట్టేసి ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది బేబీ బ్రకోలీ అంటారు. బేబీ బ్రకోలీ ఇది మంచిది చాలా హెల్త్కి. ఇది వచ్చేసి మనకు దొరకదు, యాష్ ప్రకాష్. ఇది చాలా మంచి, హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ అవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇలా అంతా ఎంత నీట్గా ఉందో చూడండి ఒకసారి, మీకు చూపిద్దామని వచ్చాను. మొత్తం ఈ వెజెస్ అండ్ ఫ్రూట్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, యాపిల్స్ ఎన్ని రకాలు ఉన్నాయో ఇక్కడ. యాపిల్స్, పేరు. ఇవి అవకాడోస్ అండి. ఇలా పెట్టేసి బ్యాగ్లో ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని రకాలు ఇక్కడ మొత్తం మనకి దొరుకుతాయి. ఇక్కడ మనకి అన్నీ కూడా ఎంత బాగున్నాయో చూడండి. పుచ్చకాయ ఎంత బాగా కట్ చేసి పెట్టారో చూడండి. పీస్ వచ్చి $250. చాలా నీట్గా కట్ చేస్తారండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్ ఫ్రూట్స్ అండ్ వెజ్జెస్ అనమాట. ఇది లాంగోన్స్ అంటారు. మనకి లిచీ ఈ మధ్య దొరుకుతున్నాయి కదండి, లిచీ అలాంటి ఫ్రూటే ఇది. దీన్ని లాంగన్స్ అంటారు. చూడండి, ఈ ఫ్రూట్ని లిచీలాగా ఉంటుంది, లిచీ అయితే కాదనమాట. అన్నీ grapes. Strawberries.
Attention please, priority online, please, priority online.
Mushrooms.
చూడండి, మిర్చి ఎన్ని రకాలో చూడండి. పచ్చిమిర్చి మనకి ఇన్ని రకాలు ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ మిర్చి అనమాట. ఇవన్నీ కూడా ఫ్రోజన్ కాకుండా డైరెక్ట్ అనమాట. గుమ్మడికాయ, క్యారెట్స్, మన స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ కూడా దొరుకుతుంది. Baby cabbage, sweet corns, red cabbage, red colour cabbage, ginger. Ginger ఇక్కడ చాలా బాగుంటుందండి, ఎక్కువ పండిస్తారు. మన గుమ్మడికాయలు ఇలా ఉంటాయండి ఇక్కడ, పీసెస్ కట్ చేసి ఉంటాయి. మళ్ళీ ఇదిగో మనలాంటి గుమ్మడికాయ కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ నట్స్ అన్నమాట. మొత్తం అన్నీ కూడా ఈ నట్స్. పీకన్స్, వాల్నట్స్, ఇది పీకన్స్ అంటారు, వాల్నట్స్. ఈ నట్స్ని మెకడేమియా అంటారండి. ఇది ఎక్కడా దొరకవు, ఓన్లీ ఆస్ట్రేలియాలోనే దొరుకుతాయి మెకడేమియాన్స్. ఇది అసలు తింటుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక ప్లాంట్ నుంచి వస్తుందన్నమాట మెకడేమియా. ఇది ఇంకెక్కడా కూడా ఈ మెకడేమియా దొరకవు అనమాట, ఇక్కడే దొరుకుతాయి ఇవి.
Items అండి. హాట్ క్రాస్ బన్స్ మనకి చిన్నపిల్లల పాట పాడుకునే వాళ్ళం కదా ఎల్కేజీలో, ఈ హాట్ క్రాస్ బన్స్ అనమాట. మనకి ఎల్కేజీలో hot cross buns, hot cross buns పాట ఉంటుంది కదండి, ఇవే అయ్యి. నెక్స్ట్ బన్స్ బ్రెడ్లు. ఈ బ్రౌన్ బ్రెడ్స్, రెజ్లింగ్ బ్రెడ్స్ మన ఉంటాయి ఇక్కడ. Wrestling breads, brown breads. Different biscuits అండి. జ్యూసెస్, ఇవన్నీ జ్యూస్లు.
ఇవన్నీ కోల్స్లో అండి. మనం ఇక్కడ చెప్పాను కదా, ఆస్ట్రేలియాలో అతిపెద్ద సూపర్ మార్కెట్ కోల్సే అన్నమాట. ఎక్కడైనా ప్రతి సిటీలో కూడా ఈ కోల్స్ ఉంటుంది. డ్రింక్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా నాన్ వెజ్ ఐటమ్ అనమాట. బర్గర్స్లో అది పెట్టుకోవటానికి మనం అన్నీ ఇలా పట్టుకెళ్ళిపోయి ఓవెన్లో పెట్టేసుకుని మనం అట్లా పెట్టేసేసుకోవచ్చు. వీళ్ళంతా బిజీ లైఫ్లో ఉంటారు కదా, ఇలా వీళ్ళు దీని మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటారు కొంచెం. ఇదంతా కూడా నాన్ వెజ్ ఐటమ్ అనమాట. బ్రెస్ట్ పీసులు, లెగ్ పీసెస్ ఇవన్నీ కూడా ఇలా నీట్గా ప్యాక్ చేసేసేసి ఉంటుంది. ఇక్కడ మనలాగా కోడిని తీసుకోవటం, కట్ చేయటం అలా ఏం ఉండదండి. ఇక్కడంతా ఇలా రెడీమేడ్గానే దొరుకుతుంది. అందరూ కూడా ఇలాగే ఎక్కువ ఇష్టపడతారు, ఇలా తెచ్చేసుకుని వాడుకోవటానికి. మనలాగా చికెన్లో దీనిలో ఇక్కడ మనకేం బోన్స్ అవి ఉండవండి. లెగ్ పీస్ అయితేనే మనకు బోన్ ఉంటుంది కానీ మామూలుగా అయితే ఉండవు. కొంతమంది ఇదిగోండి ఇలా చికెన్ లోపలంతా తీసేసి కోడి ఇలా పెట్టేస్తారు. కొన్ని ఇలాగా వాళ్ళు దానిలో అన్నీ పెట్టేసుకుని అలా కోడి కోడి పాటినే వాళ్ళు యూజ్ చేసుకుంటారు అన్నమాట, ముక్కలు కట్ చేయకుండా కూడా కొంతమంది. చూడండి ఇక్కడ మీట్, రెడ్ మీట్ ఉంది. Red meat.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను కోల్స్కి వచ్చాను. ఇక్కడ మీకు సాసేజెస్ చూపిస్తున్నాను. ఇండియాలో మనకి సాసేజెస్ ఎక్కువ ఉండదు. ఇవి చూడండి, ఇవి చికెన్ సాసేజెస్ అంటారు వీటిని. ఇలా సాసేజెస్ ఇలా దీన్ని కుక్ చేసేసుకుని వాళ్ళు తింటారనమాట. బాబిక్యూలో ఎక్కువ వాడతారు. ఇది లేకుండా వీళ్ళకి ఆస్ట్రేలియా వాళ్ళకి కొంచెం గడవదు, అలవాటు. ఇది తప్పకుండా ఉండాల్సిందేను. ఇవి సాసేజెస్, చికెన్ సాసేజెస్ ఇవన్నీ. ఇట్లా ఇది కూడా చేసేసి ఉంటాయి. ఇవి వచ్చేసి ల్యాంబు. ఇవి వచ్చేసి బీఫు, ఇవి బీఫు, ఇవి వచ్చేసి పోర్క్ సాసేజెస్. ఇవి తప్పకుండా వాళ్ళకు ఉండాలి ఫ్రెండ్స్. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇదంతా కూడా కోల్స్లో బ్రెడ్ సెక్షన్. రకరకాల దేశాలు అన్ని రకాల బ్రెడ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. చూడండి, ఈ పిజ్జా బేస్లు కానీ, రోల్స్ కానీ, మొత్తం గార్లిక్ బ్రెడ్స్, మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ డిఫరెంట్ బ్రెడ్స్ ఉంటాయి, మల్టీ గ్రెయిన్స్ బ్రెడ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇవి చూడండి బ్రెడ్స్ అన్నీ, ఇవన్నీ multi grains breads, seeds ఉన్న బ్రెడ్స్, ఎవ్రీథింగ్ ఉంటాయన్నమాట. ఇదంతా కూడా బ్రెడ్ సెక్షను. మనకి ఏ రకమైనటువంటి బ్రెడ్ కావాలంటే అవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట ఈ కోల్స్లో. ఎందుకంటే అన్ని కంట్రీస్ వాళ్ళు ఉంటారు కదండి, అన్ని రకాలు బ్రెడ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా కూడా బ్రెడ్ సెక్షన్ అనమాట. Bye friends. చూడండి ఇక్కడ ఆస్ట్రేలియాలో టీ బ్యాగ్స్, టీ ఎన్ని రకాల టీ ఉన్నాయో చూడండి. టీ బ్యాగ్స్ డిఫరెంట్ టీలు అనమాట. Mango isolated tea. అన్ని రకాల టీ అనమాట.
Bye friends. Hi friends, చూడండి ఇక్కడ మనకి రైస్ అనమాట. రైస్ ఐటమ్స్ దొరుకుతాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ రైస్ ఐటమ్స్ దొరుకుతాయి. మన ఇండియన్ రైస్ కాడ నుంచి మొత్తం అన్నీ 1 KG packets, 2 KG packets ఇట్లా మొత్తం రైస్ దొరుకుతాయి. అన్ని రకాల రైస్లు దొరుకుతాయి.
Just intrigued what you're doing. <laughs> Attention team, Shannon, can you tell me online room when available, please?
వరకు ఈ రైస్. Bye friends. Friends చూడండి, ఇక్కడ నుంచి అంతా కూడా రైస్ ఐటము. ఇది అన్ని కంట్రీస్ రైస్ కూడా ఇక్కడ మొత్తం దొరుకుతాయి అన్నమాట. వెజెస్. ఇదంతా కూడా రైస్ ఐటము. అన్ని కంట్రీల రైస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అన్ని KG packets, 2 kgs, 1 KG అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట. Bye friends.